నమస్తే friends, welcome back to our channel. Friends, నరాల బలహీనతతో బాధపడుతున్నా లేకపోతే సయాటికాతో బాధపడుతున్నా, ముఖ్యంగా నరాల్లో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోయినా ఇటువంటి సమస్యలతో బాధపడేవారు కేవలం ఈ ఒక్క డ్రింక్ తాగితే చాలు, మీ శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి మొత్తం కరిగిపోతుంది. ఇలాగా నరాల్లో కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోవడం మూలంగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో ఇటువంటి భయంకరమైన అనారోగ్య సమస్యలన్నిటినీ కూడా దూరం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ హోమ్ రెమెడీ గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, ఎటువంటి ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో సులభంగా లభించే వాటితోనే ఈ రెమెడీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ రెమెడీని కేవలం వారంలో ఒక్క రోజులు ఉపయోగిస్తే చాలు, మీకు జీవితంలో నరాల్లో అడ్డంకులు కానీ, నరాల్లో బ్లాకేజ్, హార్ట్ అటాక్ వంటి సమస్యలు, అలాగే స్లిప్ డిస్క్, వారికోవెయిన్స్, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఇటువంటి ఏ సమస్యలైనా సరే రానికుండా నివారిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఆ రెమెడీని స్టార్ట్ చేసే ముందుగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చిట్కాను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సింది సోంపు. దీనినే ఇంగ్లీష్లో ఫెన్నల్ సీడ్స్ అని కూడా పిలుస్తారు. ఈ సోంపు రుచికి మాత్రమే కాదు, మన తిన్న ఆహారం డైజెషన్ అవ్వడానికి అంటే మన జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా ఈ సోంపు గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇది శరీరంలోని వేడి తాపాన్ని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. ముందుగా మీరు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మోతాదులో సోంపు గింజలు వేసుకోవాలి. ఇలా సోంపు తీసుకున్న తర్వాత మనం తీసుకోవాల్సిన రెండో పదార్థం జీలకర్ర. జీలకర్ర అనేది మన శరీరంలోని వాతాన్ని తగ్గిస్తుంది. అలాగే గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం, జీర్ణక్రియ సమస్యలు, బ్లోటింగ్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఈ జీలకర్రలో డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్టీస్ అలాగే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది మన జీర్ణక్రియను సాఫీగా అయ్యేలాగా చేస్తాయి. అంతేకాకుండా ఈ జీలకర్ర శరీరంలోని అధిక కొవ్వును కూడా తగ్గిస్తుంది. దీని ద్వారా ఎవరైతే అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా ఈ జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ రెమెడీ కోసం మీరు అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను ఈ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనకి కావలసిన మూడో పదార్థం ధనియాలు. ఈ ధనియాలు మన శరీరం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇది మన శరీరం లోపల అంటే మన ఇన్నర్ బాడీ టెంపరేచర్ను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. ముఖ్యంగా ఎవరికైతే ఎక్కువగా థైరాయిడ్ ఉంటుందో అలాంటి వాళ్ళు ధనియాలు కానీ తీసుకుంటే మీ థైరాయిడ్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఇదే కాకుండా ఈ ధనియాలు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని కూడా తగ్గిస్తుంది. ఈ ధనియాలు అనేవి శరీరంలో ఉన్న కొవ్వును తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు మీరు ఒక అర టీ స్పూన్ మోతాదులో ఈ ధనియాలను కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని అందులో ఇప్పుడు మనం మూడు పదార్థాలు కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు అనేవి రాత్రంతా కూడా నానపెట్టుకోవాలి. లేదంటే కనీసం ఒక ఐదారు గంటలైనా సరే బాగా నానపెట్టుకోవాలి. దీనివల్ల వీటిలో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా ఆ నీళ్ళకి బాగా పట్టేస్తాయి. ఇవి బాగా నానిన తర్వాత వీటి రంగు అనేది మారిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. మీరు మరుసటి రోజు ఉదయాన్నే ఒక బౌల్లోకి వాటర్ అంతా కూడా తీసుకొని గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దాదాపుగా ఒక రెండు నిమిషాల పాటు ఈ నీళ్ళు అనేవి బాగా మరగపెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ నీళ్ళన్నిటిని కూడా ఒక గ్లాస్లోకి వడకట్టుకోవాలి. ఇప్పుడు మన ఆయుర్వేదిక్ హోమ్ రెమెడీ అనేది రెడీ అయిపోయింది. ఈ డ్రింక్ అనేది మీరు ఉదయాన్నే పరగడుపున ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ డ్రింక్ అనేది మీరు వారంలో ఒక్కసారి తాగితే చాలు, మీ శరీరంలో బ్లాక్ అయిపోయిన రక్తనాళాలు, నరాల్లో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ మొత్తం కూడా కరిగిపోతుంది. అలాగే నరాల్లో ఉన్న అడ్డంకులన్నిటిని కూడా నివారిస్తుంది. ముఖ్యంగా డిస్క్ జారిపోవడం, సయాటికా నొప్పిని నివారించి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు కావాలి అనుకుంటే తీపి కోసం ఇందులో పటిక బెల్లాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. కలకండ కూడా నరాల్లోని అడ్డంకులు నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కలకండని స్కిప్ చేసేయండి. అలాగని మీరు కలకండను ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు. కేవలం మీరు ఒక పావు టీ స్పూన్ మోతాదులో ఈ కలకండ పొడి ఈ డ్రింక్లో కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రింక్ అనేది కేవలం వారంలో ఒక్కసారి వాడితే చాలు. అలాగే మీరు కేవలం ఈ డ్రింక్ తాగితే సరిపోదు, మీ డైట్లో కూడా చాలా వరకు మార్పు చేసుకుంటూ ఉండాలి. బయట ఉన్న జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. అలాగే ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసిన వాటిని కూడా అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం హెల్దీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. అవుట్ సైడ్ ఫుడ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన హోమ్ రెమెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, bye bye.